మీ అమ్మలాగే నువ్వు కూడా ఇలాగే చేసావు కదే. అసలు మీ అమ్మకు నీకు ఏం తేడా ఉందే? ఎందుకే ఎందుకే ఇలా చేసావు? ఆ రోజే నిన్ను ఈ ఇంట్లోకి రానివ్వకుండా ఉంటే ఇప్పుడు మాకు ఈ పరిస్థితే వచ్చేదే కాదే. ఆ రామలక్ష్మి గురించి ఒక్కసారైనా ఆలోచించావనే ఇలా చేసే ముందు? అది కాదు, అసలు నువ్వలా నాతో మాట్లాడుతుంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఎందుకే ఎందుకే ఇలా చేశావు? నీకు మీ అమ్మకి ఎలాంటి తేడా లేదు. మీ అమ్మ ఎముకలను తీసుకొని నీళ్ళల్లో కలపడానికి వచ్చి ఇదంతా చేస్తావా? అయినా నీది మీ అమ్మది ఒకే రక్తం కదా, ఒకేలా ఆలోచిస్తారు కదా. అది మేము మర్చిపోయామే, మాకు బాగా బుద్ధి చెప్పా అని కోపంగా అంటూ ఉంటే, అది కాదు పెద్ద నాన్న మీరైనా ఆపు, నువ్వలా పిలిచే మాటని కోల్పోయావు. మావయ్య అలా అనకండి మావయ్య. విశ్వాసం లేని కుక్క, నిన్ను ఎంత నమ్మాడ్రా నేను, కానీ నువ్వు ఏం చేసావురా? నువ్వు నా పరువుని నిలబెడతావని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం తనే ముఖ్యమైంది, అందుకే తనని పెళ్లి చేసుకుని వచ్చావు. ఏ పరిస్థితిలో ఈ పెళ్లి జరుగుతుందో నీకు తెలుసు కదరా, మరి ఎందుకురా ఇలా చేశావో అని శివరాం అంటూ ఉంటే, అంటే ఆద్యని నేను ఎంత ఇష్టపడుతున్నానో మీకు కూడా తెలుసు కదా, అందుకే ఆద్య ప్రేమని గెలుచుకోవాలని నేను ఆద్య మెడలో మూడు ముళ్ళు కట్టాను. కానీ నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు అర్థం కావట్లేదు. అసలు ఎలాంటి పరిస్థితిలో ఈ పెళ్లి జరుగుతుందో తెలిసి కూడా నువ్వు ఇలా చేశావంటే ఏమనుకోవాలరా? ఇదంతా నా కొడుకు తప్పు కాదు, ఇదిగో ఈవిడ గారి తప్పే. నా కొడుకును వల్లో వేసుకుంది, రమ్మనగానే ఈ ఇక్కడి నుండి వదిలేసి వెళ్ళేలా చేసింది. ఇదే నా కొడుకును మాయ చేసింది. అయినా ఎక్కడికో వెళ్ళి పెళ్లి చేసుకున్నంత మాత్రాన దాన్ని పెళ్ళని అంటారా? నేను పెళ్ళిని అంగీకరించను. ఇప్పుడే ఆ తాళిని తెంపుతాను. రామలక్ష్మి మెడలో నువ్వు తాళి కట్టి తీరాల్సిందే. తనని నేను ఎప్పటికీ కోడలిగా అంగీకరించను అని అంటూ కోపంగా పద్మ వచ్చి ఆద్య మెడలో ఉన్న తాళిని తెంపబోతూ ఉంటే అదే సమయానికి రామలక్ష్మి చేయిని అడ్డుగా పెడుతుంది, గట్టిగా పట్టుకుంటుంది. వద్దు, ఇలా చెయ్యకూడదు. ఏ పరిస్థితిలో తాళి పడినా సరే దానిని పెళ్ళనే అంటారు, కాబట్టి ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అనగానే వదిలే వదిలే పద్మ, వదిలేసాయి అని అనగానే వెంటనే పద్మ షాకింగ్గా రఘురాం వైపు చూస్తూ ఉంటారు.
అయినా వీళ్ళని మాత్రం నేను ఎప్పటికీ క్షమించను. ఇక వీళ్ళు ఎలాగైనా బ్రతకనివ్వు, ఎక్కడైనా బ్రతకండి, కానీ మీకు మాత్రం ఇంట్లో చోటు ఉండదు. అమ్మరామా, పదరామా, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి అందరూ కూడా వెళ్తూ ఉంటే ఇక పద్మ మాత్రం చాలా బాధగా దీనంగా సీనును చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అందరూ అలా వెళ్ళిపోగానే జానకి కూడా వెళ్తూ ఉంటే వెంటనే వెనుతిరిగి ఆద్య శ్రీను ఇద్దరు చూస్తారు. జానకి అక్కడే ఆగిపోతుంది. మరోవైపు సుందరమ్మ మాత్రం ఇలా అంటూ ఉంటుంది, పాపం నా మనవరాలికే ఇలాంటి పరిస్థితి ఎందుకు రావాలి? అయినా నీ జాతకంలో అసలు పెళ్ళయ్యే యోగం ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. పెళ్లి దాకా వచ్చి ఇలా జరుగుతుందేంటి? ఇక వాడేమో ఇల్లరికం వద్దని వెళ్ళిపోయాడు. పైగా ఈ పెళ్ళైనా జరుగుతుందేమో, ఒకింట్లో ఉంటారని అనుకుంటే అలా కూడా జరగట్లేదు. ఈ ఆద్యను, ఈ మహానుభావురాల్ని పెళ్లి చేసుకుని వచ్చాడు. నా మనవరాలికే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందో? పాపం నా మనవరాలు ఎంత బాధపడుతుందో. వీడు రామను పెళ్లి చేసుకోకుండా దీన్ని పెళ్లి చేసుకుని వచ్చాడు అని సుందరమ్మ కోపంగా అంటూ ఉంటే, అమ్మ నువ్వు నా కొడుకుని ఎందుకు అంటున్నావు? నా కొడుకు తప్పు లేదు, అంతా చేసిందంతా ఆద్యే. అన్నయ్య నా కొడుకు తప్పు లేదన్నయ్య, ఈ ఆద్యని మాత్రం నువ్వు క్షమించొద్దన్నయ్య, దీన్ని ఎప్పటికీ క్షమించొద్దు, దీనివల్లే ఇప్పుడు ఇదంతా జరిగింది అని పద్మ అంటూ ఉంటుంది. ఇది ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇదిగో ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా ఎందుకత్తా అలా అంటున్నావు? తను చేసిన దాంట్లో తప్పేముంది? నా పెళ్ళి జరగలేదు, ఎప్పుడైనా జరగొచ్చేమో. సరే నా తలరాత ఇలా ఉందని అనుకుంటాను అని రామలక్ష్మి అంటూ ఉంటే, ఇదిగో ఇదంతా ఈ ఆద్య వల్లే. ఎందుకే ఎందుకే అలా మాట్లాడుతున్నావు? అంటే నీ కొడుకు చేసింది తప్పు కాదు, ఆది చేసింది తప్పంటావా? పడితే ఇద్దరికి శిక్ష పడాలి, లేదంటే లేదు. నువ్వు మాట్లాడే మాటలు కరెక్ట్ కాదు పద్మ అని కోపంగా అంటూ ఉంటుంది. అవును ఇక్కడ అందరూ ఉన్నారు, జానకి మాత్రం కనిపించట్లేదేంటి అని సుందరమ్మ అనగానే అదే సమయానికి ఆటోలో నుండి దిగి తీసుకుని వస్తూ ఉంటుంది ఆద్యను శ్రీనును. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే జానకి ముందుగా ఇంట్లోకి రాగానే, అసలు నువ్వు ఏం చేస్తున్నావు? వాళ్ళతో బంధం అత్తని వదిలేసి వచ్చాము, కానీ నువ్వు వాళ్ళని వెంట పెట్టుకొని వస్తావా అంటే, అత్తయ్య అలా వదిలేసి రాలేము కదా, అందుకే తీసుకొని వచ్చాను అని అంటూ ఉంటే ఇక వెంటనే శ్రీను ఆద్య ఇద్దరు కూడా కుడికాలు ఇంట్లో పెట్టి లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఎందుకే వీళ్ళని ఎందుకు తీసుకొని వచ్చావు? వాడు వద్దని అక్కడి నుండి వచ్చాక కూడా నువ్వు అలా ఎలా చేసావు?
అంటే వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదా, వాళ్లకు ఎవరూ లేరు కదా, మనం కాకపోతే. నీ కూతురు గురించి నువ్వు ఆలోచించావా? నీ కూతురు ఎంత బాధపడుతుందో నీకు అర్థమవుతుందా? నీ కూతురు గురించి ఆలోచించకుండా ఆ ఆద్య గురించి ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే పద్మ రామలక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ రామలక్ష్మి చెప్పమ్మా, నీకు ఈ పెళ్లి జరిగినందుకు బాధగా ఉందా చెప్పమ్మా అని అంటూ ఉంటే, నాకు బాధగా లేదమ్మా, ఎందుకంటే ఇద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళ ప్రేమ విషయం కూడా తెలుసు కదా, నేను అర్థం చేసుకోగలను అని అనగానే, ఏమండి మీరు వద్దు జానకి వద్దు, నాకు బాధగా ఉంది, ఎందుకంటే నా పరువు మర్యాద మంట కలిసిపోయింది కేవలం వీళ్ళ వల్ల, వీళ్ళని ఎప్పటికీ నేను క్షమించను. అది కాదండి, ఆగు, అక్కడే ఆగు, వాళ్ళు ఇంట్లోకి రావడానికి నా మాటని మాత్రం నేను వెనక్కి తీసుకోను, వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అది కాదండి, వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదా, దిక్కు లేకుండా ఉన్న వాళ్ళని మళ్ళా వదిలేయటం అది సమంజసం కాదని నేనే తీసుకుని వచ్చాను, అర్థం చేసుకుంటారని. నేను అర్థం చేసుకోను, నా మాట కూడా వెనక్కి తగ్గదు, వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అనగానే ఒక్కసారి వాళ్ళ గురించి ఆలోచించండి అని చేతులు జోడించి జానకి ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది రఘురామ్ని. మరి రఘురామ్ ఏం సమాధానం చెప్తాడనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.